ఈ రోజున అందరికీ నమస్కారం ఈ రోజున హైకోర్టుకు రావడం జరిగింది ఈ ప్రవీణ్ పగడాల మనం పెళ్ళి దాని మీద వాదనలు ఉంటాయని చెప్పారు మన వాదనలు వినాలంటే ఐదు లక్షలు కట్టమని చెప్పి కోర్టు చెప్పింది దానివల్ల నేను మన ఇంకా ఇంకొక వారం వాయిదా తీసుకోవడం జరిగింది ఈ లోపున గవర్నమెంట్ని కూడా తమ వాదనల్ని వినిపించమని చెప్పి వాళ్ళ వాదనలు కూడా వినడానికి కోర్టు సిద్ధపడింది నెక్స్ట్ టైం మీ వాదనలు కూడా వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీ వాదనలు సబ్మిట్ చేయండి అంటే ఇట్ మీన్స్ వాళ్ళు ప్రభుత్వం యొక్క వాదన ఎలా ఉంటుంది అన్నది కూడా మనకి తెలిసే ఆస్కారం ఉంది నెక్స్ట్ వాయిదాతో నెక్స్ట్ వాయిదా మనం వారం రోజులు పది రోజుల్లో మరి ఎప్పుడేస్తారో తెలియదు డెఫినెట్గా ఆ టైం కల్లా మనం ఐదు లక్షలు కట్టేయడం జరగాలి ఇంతకుముందులాగా పది రూపాయలు అని కాకుండాను ఇప్పుడు మనం సంఘం అంత చర్చ్ తరపున చర్చి తరఫున చర్చ్ అంతా వెయ్యో రెండు వేలో మూడు వేలో అలా కట్టండి ఎందుకంటే ఇప్పటికీ కూడా లక్ష రూపాయలు కూడా రాలేదు ఇంకా అంటే వన్ ఫోర్ వన్ ఫిఫ్త్ వచ్చింది సో దాట్ ఇది అంటే పది రూపాయలు అంటే చాలా కష్టంగా ఉంది నేను ఈజీ అనుకున్నాను కానీ కట్టట్లేదు అంటే పది రూపాయలు పది నా పోగేయడం చాలా కష్టంగా ఉంది అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది కూడా మనం క్యూఆర్ కోడ్ పెట్టి డబ్బులు అడుగుతున్నాం పబ్లిక్ని అన్ని అన్న విషయం కూడా కోర్టులో కంప్లైంట్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నించింది జడ్స్ జడ్స్ పట్టించుకోలేదు దేవుళ్ళు వాళ్ళు పంచులు కాబట్టి పట్టించుకోలేదు ఇంకా ముందు కూడా మనం నేను మీటింగ్ పెట్టినప్పుడు నన్ను ఫోర్స్ రీ డాక్యుమెంట్స్ చేశానని చెప్పి నాకు మీద పెట్టింది అంటే ఈ ప్రభుత్వం నా మీద కాన్సన్ట్రేట్ చేసి నన్ను ఏం చేయలేరు కాంట్ డూ ఎనీథింగ్ గవర్నమెంట్ ఎందుకంటే నేను న్యాయం కలుగుతాను నీతి వెళ్తాను తప్పుడు పనులు చేయను వాళ్ళ దగ్గర ఉన్న చించ ఎవరిని పోగడున్నా కాబట్టి ఐఎమ్ ఫైటింగ్ ఈ ఫ్రెండ్ పగడాల విషయం పూర్తిగా నేను అడుగుతున్నది ఒక్కే విషయం మీరు కంప్యూటర్ ల్యాప్టాప్ ఎందుకు పెట్టుకు ఐప్యాడ్ ఎందుకు తీసుకెళ్లారు మీరు ఎందుకు అకౌంట్స్ టీజ్ చేశారు తర్వాత ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మద్యం తాగలేదన్నారు సెకండ్ పోస్ట్ మార్టంకి మద్యం తాగిందని ఎలా సృష్టించారు ఐఎమ్ ఆస్కింగ్ దీస్ క్వశ్చన్స్ యూ మస్ట్ ఆన్సర్ నాకు చెప్పకపోయినా పోలీస్ కి చెప్పాలి ఐ మీన్ నాకు చెప్పకపోయినా హైకోర్టుకు చెప్పాలి పోలీసు వాళ్ళు ఏం జరిగింది ఏంటి ఎఫ్ఐఆర్ ఎప్పుడు రిజిస్టర్ చేశారు ఎప్పుడు మీకు తెలిసింది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు రిలీజ్ చేయలేదు హఠాక్సి రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు ఇవన్నీ కూడా కోర్టులో చెప్పాల్సిన పరిస్థితి గవర్నమెంట్ కి వస్తుంది కాబట్టి మీరందరూ కూడా రెడీగా ఉండండి సిద్ధపడి ఉండండి థ్యాంక్